Kishan kaka.
ఏం చేస్తానవే?
ఏం కూర చేయాలన్నా, పండుగ ఎట్లా చేసుకోవాలన్నా అని ఆలోచించుతున్నా.
దానికి ఆలోచించడందుకే ఏటేటి ఎట్లా చేస్తాం, ఏడు కూడా అట్లే చేయాలి. అయితే కానీ చిట్టేటమైందా కనబడతలేదు.
కనిపించేటందుకు ఆమె ఇంకా లేస్తా కదా, ఆ మారాని ఇంకా లేవలేదు. లేపమంటావా?
ఎందుకు పండుకొని లేచి ఏం చేస్తుంది?
దానంతకు బడికి ఎవరు పోతారు? నువ్వు పోతావేంది?
రేపు ఎట్లా కాదైనా ఇంటికా ఉండేనే, ఇయ్యలో కూడా ఉంటుంది తీయలేవే.
అట్లా ఎప్పుడు డాడీ మమ్మీకి రోజు స్కూల్ పొమ్మని సతాయించుతాంది.
ఆహా, ఇవాళ ఒక్కరోజు పోతే రేపు ఎట్లయినా ఇంట్లోనే ఉండొచ్చు. పో నడు, పోయి చక్కగా బ్రష్ చేసుకోపో. నీ గౌరవమే బాగా అవుతుంది దానికి.
ఎక్కడ వేసిన గౌరవం. సరేనే నువ్వు పోకురండు, నేను బయటకు వేస్తా.
బియ్యం ఈ ఒక్క పూటకే అవుతాయి.
మా పడేలకి మా కొనుకొద్దామని పోయితా అండి.
మాండుతా గాని అడ్లమ్మిన పైసలు ఆడనే పోనీయా? అడకరావా? పండగ వస్తుంది, ఏం చేద్దాం? అడక తిందామా?
నేను ఇప్పుడు ఆడికే పోతున్నానే, వాడు పైసలు ఇచ్చినాక పడకత్తా.
డాడీ నాకు పండుగకి డ్రెస్ కొనిస్తావా?
కొనిత్త బిడ్డ, నీకు కొనిపోతే ఇంకెవరు కొనిత్తా చెప్పు.
మంచిగానే ఉన్నది తండ్రి బిడ్డల ప్రేమ గాని మా కొనిస్తాడు. నువ్వైతే ముందు తాను చేద్దుపా దా.
ఏమైందిరా ఇక్కడ రోడ్డు మీద కూర్చున్నావు?
ఇప్పుడు రోడ్డు మీద కూసున్నారా, కానీ రోడ్డు మీద పడతాని భయం అవుతుందిరా.
ఏమైందిరా గట్ల మాట్లాడతాను?
ఎంత కష్టం చేసినా వృధా అవుతుందిరా, పైసలు రాకపాయే.
పంట నమ్మితివారా, ఏం రాలేదా?
పంట ఏడ మంచిగా పండిందిరా, పంట వస్తుంది అనుకున్న టైంకే మోటార్ కాలిపాయే, దిగుబడి చక్కగా రాకపాయే.
అదేందిరా పరసల మందం కూడా రాలేదా?
వచ్చిన పైసలన్నీ అప్పులకే అయిపోయాయి. రేపు పండుగ వస్తుంది, ఎట్లుంటుందో ఏమో.
ఎట్లుంటుందిరా, ఏం కాదు మంచిగా జరుగుతుంది.
ఏం మంచి జరుగుతుందిరా? పోరాన్లకు బట్టలు కొనాలి, ఇంట్లో సామాన్లు తేవాలి, చేతుల పైసలేమో లేకపాయే.
అరే ఇప్పుడు నేను సేటు దగ్గరికి పైసలకి పోతానరా, నాకు ఆ సేటు పైసలు ఇచ్చినాక నీకు పండుగ మందం ఇస్తుంది. ఏం రంది వాడకురా.
నీ దోస్తాను మంచిగా ఉందిరా కిషను. నీ దోస్తుకు పైసలు ఇస్తున్నావు, మరి నాకెప్పుడు ఇస్తావు?
అన్న ఇత్తా అన్న, ఇయ్యాలి ఎంతో కొంత ఇత్తా అన్న.
ఎంతో కొంత అంటున్నావేంద్రా మళ్ళా? మొత్తం వడ్డీ కలుపుకొని నాకు మొత్తం కావాలి.
అన్న నువ్వు సుధ గట్ట అంటే ఎట్లా అన్న, జర అర్థం చేసుకో అన్న.
అర్థం చేసుకుంటే ఏమొస్తుందిరా? నేను ఇచ్చిన అప్పంతా నా దగ్గరికి తిరిగేస్తుందా చెప్పు?
అయ్యో అన్న రావు కానీ జర నా పరిస్థితి కూడా చూడన్న.
పరిస్థితులు చూసుకుంటుంటే పనులు కావు కానీ మొత్తం పైసలు నా చేతిలో పెట్టు.
అన్న నేను అసలుకే ఇయ్య అంటలేను కదా అన్న, ఎంతో కొంత నువ్వు తృప్తి పడేటట్టు ఇస్తా అన్న.
అంత వచ్చేదాకా నాకు తురితుండదు కానీ సరేగా నువ్వు పైసలు తెచ్చుకోపోరా.
సరేరా, నేను పైసలు కాడికి పోయేస్తా మరి.
సరేరా, నేను మిగులుతేనే ఇద్దు తీరా, లేకపోతే వదిలేయ్.
నమస్తే సేటు.
నమస్తే. ఏం సంగతి kishan, ఇట్లా వచ్చినావు?
అయ్యో మీరే పైసలు రమ్మన్నారు కదా సేటు.
అయ్యో మర్చిపోయినా kishan, లెక్కలు చూసి డబ్బులు ఇస్తా ఉండు. అయ్యో kishan, నీకు వచ్చే డబ్బులు.
అయ్యో పైసలు తక్కువ ఇచ్చిరేం సేటు?
నేనెందుకు తక్కువ ఇస్తున్నాయా?
ఇదేంది సేటు మేము గిట్ల లెక్క పెట్టినా తక్కువ వచ్చినాయి పైసలు.
క్వింటల్కు 2 కిలోలు తీసేసి లెక్క కట్టుకో, డబ్బులు నీకే కరెక్ట్ వస్తాయి.
క్వింటల్కు 2 కిలోల? 2 కిలోలు తీసేది ఎట్లా చెప్పు సేటు? 1 కిలో తీసే రాదు.
అందరికి తీసేసినట్టే నీకు తీసేసినావా? నీకు ఒక్కరికి నేనెందుకు ఎక్కువ తీసేస్తా?
పెద్ద రైతులు 2 కిలోలు తీసిన పరాగపడదు సేటు, కానీ నా అసలు చిన్న రైతులు తీసేది ఎట్లా చెప్పు
నేను అమ్ముకున్నట్టునే కదా కిషను, నేను వడ్లను చూస్తా కానీ రైతుని ఎందుకు చూస్తా?
సేటు? కొంచెం నువ్వే దయచేసి చూడాలి, నాకు అప్పులు అవసరాలు బాగున్నాయి.
లేదు కిషను, నీకు డబ్బులు గింతే వస్తాయి. నువ్వు డబ్బులు వద్దంటే మాత్రం నీ బస్తాలు నీకు తెప్పిస్తా.
అన్నా ఏందన్నా పైసలు గుంజుకున్నావు?
అడుగు తిత్తలేవు కదా మరి, గుంజుకోక ఏం చేయమంటావు?
అన్నా అన్నీ తీసుకోకన్నా,
అన్ని పైసలు నేనెందుకు తీసుకుంటా చెప్పు? నాకు వచ్చేకాడికి తీసుకొని మిగిలిన నీకే ఇస్తా.
అన్నీ నువ్వే తీసుకుంటే నాకు ఏం మిగిలే అన్నా. అసలుకే రేపు పండుగ ఉందన్న.
నాకు కూడా పండుగ ఉంది, అందుకే కదా పైసలు తీసుకున్నది.
అన్నా ఎందుకన్నా గిట్ల చేస్తావు? తర్వాత నీ పైసలు జరుపుతా అన్నా, ఇయ్యన్నా.
నువ్వు పైసలు ఇచ్చేదాకా ఆగు నాతోటి కాదు. ఇగో నాకు అచ్చడి తీసుకో, నీకు అచ్చడి ఇస్తున్నా తీసుకో.
అన్నా ఇంట్లోకు బియ్యం కొనాలి, బిడ్డకు బట్టలు కొనాలన్నా, పైసలు సరిపోవన్నా, మళ్ళా పండుగ కూడా చేసుకోవాలన్నా, కష్టాలు బాగున్నాయి అన్న, ఇయ్యన్నా.
నీ కష్టాలు నాకెందుకురా, నేను నష్టపోకుంటుంటే నాకు అదే చాలు.
అన్నా నిన్నేం నష్టపోని అన్నా, పండుగ పోయినాక 10 రోజులలో నీ పైసలు కడతా అన్నా, ఇయ్యన్నా.
నాకు అవసరం లేదు, ఈ పైసలు అయితే తీసుకో.
సేడు నువ్వనే చెప్పు సేడు, నిన్నే బతిలాడే కదా, నాకేమైనా లాభం వచ్చిందా చెప్పు, నువ్వు చెప్పు సేడు చేరా.
నీ పైసలు అయితే నీకు ఇచ్చిందా, నీ బాధలేందో నీ కష్టాలేందో నువ్వు వాడు.
ఏమైందిరా, ఏమన్నా మిగిలినాయా పైసలు?
60 అవసరాలకు 20 రూపాయలు మిగిలితే పైసలు మిగిలిన ఎట్లా చెప్పాలరా?
ఇంట్లో అవసరాలకు కూడా సరిపోవారా?
అవసరాలకే కాదురా, తీర్చే అప్పులకు కూడా సరిపో.
మనం చేసిన కష్టమంతా కన్నీళ్ళ లెక్కనే గారిపోతుందిరా.
కన్నీళ్లు గారినా అచ్చులు పడతాయి, కానీ మన కష్టాన్ని చూపించుకునే దానికి ఏ అచ్చులు పడతలేవేందిరా?
మన మెడకు పడే ఉరితాడే మన కష్టానికి వచ్చే ప్రతిఫలం కావచ్చురా.
మిగిలితే నీకు పైసలు ఇద్దాం అనుకున్నారా, కానీ ఏమనుకోకురా, ఇయ్యలేకపోతానా.
నీకు పండగ గడుచుడే గగనమైనప్పుడు నాకెట్లిత్తోరా? ఏంగా తీరా.
కష్టాలు మనకేం కొత్త కాదురా, కానీ ఎప్పటికప్పుడు కొత్త కొత్త కష్టాలు వస్తాయి.
ఏమైంది? పైసలు ఇచ్చిండా? గివ్వే ఇచ్చిండా? మాట్లాడవేంది?
ఏం మాట్లాడాలి, ఏమని చెప్పాలి? అప్పిచ్చినోడు గుంజుకపోయాడని చెప్పాలా, లేక పైసలు సరిపోక నోరు పడిపోయిందని చెప్పాలి?
ఎందుకయ్యా, ఏమైంది? ఎవరు గుంజుకున్నారు?
అప్పు ఇచ్చిన సుదర్శన్ ఉన్న పైసలు తీసుకొని మిగిలిన పైసలు ముఖమైన కొట్టిపోయింది.
కొన్ని రోజులు ఆగితే ఏమయ్యేది? ఆగమని చెప్పినావా?
మనం ఎంత చెప్పినా ఎంత మొత్తుకున్నా మన ఆర్తనాదాలు మన బాధలు వాళ్ళ చెవులకేం అడ్డుగోడలు కాదే.
ఏం చేసుడయ్యా, ఈ పైసలు దేనికి సరిపోతాయి?
చచ్చిపోయేందుకు మందు డబ్బు తెచ్చుకున్నారు సరిపోవే ఇవి.
గట్లెందుకు అంటున్నావయ్యా, ఉన్నవాడితోటే సరిపెట్టుకుందాం.
డాడీ, నాకు డ్రెస్ కొనియవా? మా స్కూల్లో అందరు కొనుక్కుంటారు.
సరే తల్లి, మన దగ్గర పైసలు ఉన్నాయి కదా, కొనిత్తలే, నువ్వు ఇంట్లోకి పో.
ఇవి మన తిండి ఖర్చులకే చాలే కదయ్యా, బుజ్జికి బట్టలు ఎట్లా కొంటా అంటున్నావు?
మరి ఏం చెప్పాలనే, బిడ్డ కోరికను తండ్రి తీర్చకుండా ఎట్లుంటుంది అన్నా? ఇప్పుడు వచ్చినవేందన్నా?
పండగ తర్వాత పట్టించుకుంటావులే అని పండగ ముందు పైసలకు వచ్చిన.
పైసలా? ఇప్పుడు ఏడి అన్న పైసలు?
అట్ల పైసలు అందరు వచ్చినాయి అంటారు, నువ్వు పైసలు ఎక్కడే అంటున్నావు ఏంది?
వచ్చిన పైసలు గడప దొక్కక ముందుకే గొడవ పడి దూరం పోయినట్టు వెళ్ళిపోయినాయి అన్న.
నువ్వు గట్ల అంటే కలవది, పైసలు కావాలి ఇప్పుడు.
వచ్చేసరి పంటకిత్తా అన్న, ఇప్పుడు అన్నీ అయిపోయినాయి
నువ్వు ఎన్ని పంటలు పోతే అన్ని పంటలకి ఇదే ముచ్చట చెప్తా. నువ్వు ఇచ్చేది ఎప్పుడు, నేను తీసుకునేది ఎప్పుడు?
అన్నా. ఈ పంటకిత్తా అన్న, ఈ ఒక్కసారి నన్ను నమ్మన్నా
ఏ నువ్వు ఇచ్చేదాకా ఓనే ఓను, ఈయన ఉంటా.
అన్నా. గట్టిగా మాట్లాడకన్నా, అందరు వింటారు
అడిగేటప్పుడు మెల్లగా అడుగుతా, నేను గట్టిగా అడగద్దా?
అన్నా. నువ్వు ఇచ్చిన పైసలు నేనేం జల్సాలు చేయలే కదన్నా, పండుగ పెట్టినా కదనే.
ఎల్ల పెడితే నాకేంది, నా ఇంట్లోకి ఇస్తున్నావు పైసలు, నా పైసలు నాకే.
అన్నా జర అర్థం చేసుకోరాదే, ఒక చెల్లె లెక్కన అడుగుతున్నా అనుకో.
ఈ కాలంలో బంధాలను పట్టించుకుంటే బర్లకు దొరికే గడ్డి దొరకది. పైసలు ఇస్తారా సామాన్ పట్టుకోమంట ఇంట్లోది.
ఎందుకన్నా అట్లా మాట్లాడుతావు? వ్యవసాయం చేస్తే ఇట్లా పైసలు మిగలకుండా అయితే అనుకోలేదన్నా.
అసొంటప్పుడు వ్యవసాయం చేయకూరి, ఎవడేమన్నాడు మేలేను? పూటకు లేనప్పుడు ఎందుకు చేస్తారు మళ్ళా?
అన్నా నీ కాలు పట్టుకుంటున్నా, ఇంట్లోన్నదే కొద్ది సామాను, మమ్మల్ని ఇంట్లో ఉన్న వాళ్ళని బయటకు వేయకు, కొద్ది రోజులాగే నీ అప్పు నీకు కడతాం, ఆగన్నా.
ఇచ్చేటప్పుడు గిదే కోసా, తీసుకున్నప్పుడు గిదే కోసా.
అన్న నీ దండం పెడితేనే మమ్మల్ని ఇంట్లో ఉన్న వాళ్ళని బయట వేయకు, కొద్ది రోజులు ఆగు.
ఈ పైసలే
జరనా కాలు మోపుతుందన్నా,
పైసలు కావాలి.
జర చూడన్నా.
అన్న నీ దండం పెడితేనే మా ముఖాలు చూసి కొద్ది రోజులు ఆగన్నా, నీ పైసలు నీకు కడతామన్నా.
ఇంట్లో సామాన్ తీసుకపోను, బంగారు పుస్తకాలు తాడు ఉందిగా అది.
అన్నా ఇది నా ఐదో తనానికి గుర్తే, దీన్ని నేను మెడల నుంచి ఎట్లా తీయాలి?
నువ్వు ఇయ్యకపోతే నేనే తెంపుకుంటా.
అంకుల్ అంకుల్, మా మమ్మీకి ఉన్నది ఒక్కటే, ప్లీజ్ తెంపకండి.
మీ అందరికీ కళ్ళ మీద వాడు ఆచారమా సంబరమా?
ఆగు, నీకు కావాల్సింది నా మెడలో ఉన్న బంగారు తాళే కదా, నేనే తీసుకొచ్చిత్తా. ఇగో తీసుకో, నీ అప్పును మించిన సొమ్ము ఈ తాలిబొట్టు. నీ అప్పు నీ గట్టి నా తాలిబొట్టు మేము తెచ్చుకుంటాం.
జల్లి తెచ్చుకోరి, ఉంటుందో లేదో తెలియదు.
bhavani, నన్ను క్షమించే.
పసిపిల్ల కాళ్ళ మీద పడ్డా అని మనసు కరగలేదు. ఆ సొంటం దగ్గర అప్పు తెచ్చుకున్నాడు కంటే చిప్పకూడు తిన్నది మేలు. నువ్వెందుకయ్యా బాధపడతావు, ఏడవకు. ఏమైందయ్యా గట్లా కూర్చున్నావు? నువ్వు అనుకున్నట్టే మన బిడ్డకు కొత్త బట్టలు కొన్నావు కదా.
కానీ నువ్వు అనుకున్నట్టు ఇంట్లోకి బియ్యం కొనలే కదనే.
సరే తి, పండా పుట గవర్నెందుకు, ఈ ఉగాది పండుగ నాడన్నా అన్ని బాధలు మర్చిపోయి ఆనందంగా ఉందాం.
ఏం మర్చిపోతావే, ఈ ఎవుసం చేసి ఒక్కడన్నా సుఖపడ్డాడు ఉన్నాడానే? ఈ దేశానికి తిండి పెట్టేది మనమే, తిట్లు పడేది మనమే. ఎంతైనా రైతుల బతుకు రోత ఉన్నదే. నీడ కూసున్నోడు మెండుగా తింటాడు, అదే ఎండలో పనిచేసేటోడు ఏడ్చుకుంటూ కూర్చుంటాడు.
ఎందుకయ్యా గివన్నీ ఆలోచించుకుంటా గింతగానం బాధపడుతున్నావు? ఇప్పుడు ఏమైందని? ఈ సంవత్సరం కాకపోతే మళ్ళా పంటకు అప్పు తీర్చుకుందాం గంతేగాని గిట్లా డీలా వాడి కూర్చుంటే ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు. ఏం బాధపడకయ్యా.
రైతులు పంట పండించేది బోరు నీళ్ళతోనో బావి నీళ్ళతోనో కాదే, రైతుల కన్నీళ్ళతోని. భూమి దున్నిన కాంచెల్లి పైసా చేతికొచ్చేదాకా బాధలు తప్ప భరోసా ఉన్నదానే. రైతులకు ఏడుపు తప్ప ఎదుగుదల లేదే. పంట పండించేటోడంటే ప్రతి ఒక్కరికి లోకం అవుతుంది.
ఎందుకు లోకు అవుతారే? అన్నోళ్ళందరూ మనకు ఒక పూట పట్టడు అన్నం పెడతారా? ఎవ్వరు పెట్టరు. మందందరూ ఏదో అంటురని రైతులందరూ నీ లెక్కనే ఆలోచించితే ఈ దేశంలో రైతు అనేటోడే ఉండడు. మింగడానికి కిందంత అన్నం మెతుకు కూడా దొరకదు.
అందరి కడుపులకు తిండిని పంపి మా కడుపులకు మాత్రం పురుగుల మందును పంపించుకుంటాను. అందరి ఆకలి తీర్చి మేము మాత్రం అప్పుల బాధతో చస్తాను. భూమిని నమ్ముకున్న ప్రతి ఒక్కడు బిల్డింగులు కడతాడు. అదే భూమిని నమ్ముకున్న నాతుండే రైతులు అదే మంటలే కలుపుతారు. రైతే రాజు, రైతే ఈ దేశానికి వెన్నుముక అంటారు కదా. ఇక్కడ అదే రైతు వెన్నుముక ఇరిగినా ఎవ్వడు పట్టించుకుంటలేడు, పట్టించుకోడు కూడా.
ఎవడో పట్టించుకుంటాడని ఏదో ఎత్తడని ఆశతోని ఏ రైతు వ్యవసాయం చేయడు. ఈ లోకంలో ఏ ప్రతిఫలం ఆశించకుండా తన రెక్కల కష్టం మీద బతికేది ఒక రైతు ఒక్కడే.
తినేటోడు కాలు మీద కాలు వేసుకొని తింటాడు. ఆ తినే తిండిని పండించే రైతు వాళ్ళ కాళ్ళ మీద పడి అడుగుతారు. ఎవుసం చూసేటోడు మెడల బంగారం వేసుకొని ఊరేగుతాడు. అదే ఎవుసం చేసేటోడు మెడల తాలిబొట్లు అమ్ముకుంటారు. తినేటోనికి పొగరు పెరుగుతుంది, పండించేటోనికి గుబులు పెరుగుతుంది. రైతు రాజు లెక్క మారుతాడు అనుకుంటే బానిస లెక్కనే మారుతాండే. ఇక నేను ఎవరితో మాట పడద్దంటే ఎవుసం బంద్ చేయాలి, బంద్ చేస్తా. నాకు ఎవుసం అద్దే, ఎవుసం బంద్ చేసి ఏదైనా పని చేసుకుంటా, లేదంటే దూరదేశం పోయి బతుకుతా. అంతేగాని వ్యవసాయం చేయనే చెయ్య.
పంటను పండించే నువ్వే పంటద్దంటే నీకే నిద్ర పడుతుందా అయ్యా? అమ్మ కొట్టిందని మాట్లాడు బంజిత్తమా? నేల తల్లి పంటనియ్యలేదని ఎవుసం ఆపేత్తమా? అందరూ తినేటోళ్ళే ఉంటే పండించే పరమాత్ముడు ఎవడయ్యా? నువ్వు పంట మంచిగా వండాలని రోజు దేవుణ్ణి మొక్కుతావు కదా, ఆ పంట వండియకపోతే ఆ దేవుని కన్నా ప్రసాదం దొరుకుతుందా అయ్యా చెప్పు? పైరు పై పైకి ఎదిగిన కొద్దీ మన బిడ్డ ఎదిగినట్టు అనిపించదా? నాగలి భుజం మీద వేసుకొని పోతా అంటే నాన్న భుజం మీద చెయ్యేసి ధైర్యం చెప్పినట్టు అనిపించదా? నేల తల్లిని చూస్తా అంటే కన్న తల్లిని చూసినట్టు అనిపించదా అయ్యా? అందరు ఆకలిని తీర్చుకుంటా మనం కడుపులో మార్చుకుంటున్నాం. భూమిని దున్నినామని భూతల్లి పంటనిచ్చుడు ఆపిందా? ఎవడో ఏదో అన్నాడని నువ్వు ఎవుసం ఆపేస్తావా అయ్యా? అద్దు, నువ్వు ఎవుసం ఆపద్దు, ఎవుసం చెయ్యి అయ్యా.
ఎవడో ఏదో అనడానికి కాదే, ఈ ఏడు కాకపోతే వచ్చేడు రాదా, వచ్చేడు కాకపోతే ఇంకో ఏడు రాదా అని చెప్పి వ్యవసాయం చేసుకుంటూ పోతున్నాం. కానీ నవ్వేటోళ్ళు ముంగట్నే జారిపోడట్టు ఎన్ని చేసినా అప్పుల కిందికి పోతానే. ఎప్పుడే మనం మంచిగా బతికేది. అందుకే నీ వ్యవసాయం చెయ్య, వ్యవసాయం చెయ్య, ఏదైనా కూలి పని చేసుకుంటా, ఏదైనా ఉలప్పలైతా అనుకుంటే ఎవ్వరికి కనబడకుండా ఏదో దక్కల రాజ్యం పోతా. కానీ వ్యవసాయం చెయ్యని చెయ్య.
అందరు ఆకలి తీర్చే నువ్వే అతల కుతలం అయితే ఎట్లనయ్యా? నీ చెమట ఇండకుండా పంట చిందులేస్తుందా? నీ కష్టం చూడకుండా లోకం విందు పెడుతుందా? బతికే ప్రతి ఒక్కరి వెనుక నీ ఏడుపున్నదయ్యా. నువ్వు నిద్ర ఉలిక్కి పడలేసి అందరినీ హాయిగా నిద్ర పుచ్చుతున్నావు. నిన్ను దళారి మోసం చేయొచ్చు, కానీ నువ్వు నేలను మోసం చేయొద్దు. రైతుకు రుణపడి లేని దేశమైనా మనిషి అయినా ఎక్కువ కాలం సాగది, చచ్చిపోతుంది. వ్యవసాయాన్ని మించిన సాయం ఏడున్నదో చెప్పయ్యా.
నిజమేనే, నేను కాదంటలేను. కానీ ఏం చేసినా ఎంతో కొంత వెనుకేయాలి. మనం బాధలు వెనుకేసుకుంటాను.
ఈ లోకంలో బాధలు లేనోళ్ళు ఎవరున్నారు చెప్పు?
ఎవడు ఏ పని చేసినా బంగారం ముందు దాచుకుంటారు, కానీ మనం ఉన్న బంగారం అమ్ముకున్నాం. ఆఖరికి నీ మెడల బంగారు తాళి కొట్టు కూడా పోగొట్టుకున్నాం.
బంగారు తాళ్ళు లేకపోతే ఏందయ్యా, తాళున్నది బంగారం అసంటి నువ్వున్నావు, ఇంకేందయ్యా చెప్పు.
ఏదేమైనా నాకు ఎవుసం చేయాలంటేనే పానం ముందు కదులుతలేదే.
నువ్వు వ్యవసాయం చేయకుంటే ఎట్లా డాడీ? మేము స్కూల్కి తెచ్చుకునే బాక్సులన్నా నువ్వు పండించేదే కదా. అలాంటప్పుడు నువ్వే వ్యవసాయం చేయకుంటే మేము ఎట్లా తింటాం డాడీ? మేమే కాదు, మా టీచర్లు, అటెండర్లు, భూమి మీద ఉన్న అందరూ ఎట్లా తింటారు డాడీ? నువ్వు వ్యవసాయం చేసుడు ఆపేస్తే నాలాంటి పిల్లల ఆఖరి ఎట్లా తిడతారు డాడీ? ఈ లోకం ఆగిపోదా డాడీ?
అవునయ్యా, చిన్న పిల్లైనా పెద్ద విషయం చెప్పింది. కళ్ళు తెరిచి సూర్యుని చూడాలంటే నువ్వు వండించే పంటను తిని బతకాల్సిందే కదా. అన్నాన్ని కాదని మన్నును తినలేం కదా. ఆపదొచ్చిందని వ్యవసాయం చేసుడు ఆపెత్తవా అయ్యా? అడ్డం ఏదొచ్చినా ఆగకుండా సాగిపోవాలి.
అర్థమైంది. బిడ్డ చెప్పినట్టు మేము వ్యవసాయం చేసుడు పని చేస్తే ఈ లోకమే ఆగిపోతే. ఎంత ఎత్తుకు ఎగిరినా నేల పండిన పంటనే తినాలి కదనే. వాళ్ళు తినాలంటే మేము పండించాలి, పండిస్తాం. పానం పోయినా పంట నిడవం, మట్టిని మరువం, పండిస్తాం. పాత పంటలు కొయ్యాలి, కొత్త పంటలు వేయాలి, వేస్తామే, పండిస్తాం.
మరి మనం ఉగాది పండుగ జరుపుకోదా డాడీ?
జరుపుకుందాం రా, ఉగాది పండుగ జరుపుకుందాం, పచ్చడి చేసుకుందాం, సరేనా?